పండుని స్కూల్కి తీసుకుని వస్తుంది రాధ. ఇక పండు అయితే స్కూల్కి అలా వెళ్తూ స్కూల్లోనికి వెళ్తూ ఉంటే ఇంతలో శ్యామ్ పండుని ఆపి, రే పండు బాగున్నావా అని చెప్పి అడుగుతాడు. బాగున్నాను డాడీ అని చెప్పి అంటాడు. మీ నాన్న ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పి శ్యామ్ అడుగుతాడు. మా డాడీ కూడా బాగున్నారు, అయినా నువ్వు నన్ను అడుగుతున్నావేంటి డాడీ అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు బాగానే ఉన్నావు, నేనే బాగాలేను అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి డాడీ అలా అంటావు అని చెప్పి అంటాడు. ఇంతలో రాధ అయితే అక్కడికి వస్తుంది. ఇక శ్యామ్ అయితే పండుతో మాట్లాడుతూ ఉండడం చూసి రాధ అక్కడికి వెళ్ళి శ్యామ్తో ఎలా అంటూ ఉంటుంది, ఏంటి ఎందుకు మీరు ఇక్కడికి వచ్చారు, మీరు వాడికి ఏం చెప్తున్నారు, మీరు మిమ్మల్ని వాడితో మాట్లాడొద్దని చెప్పాను కదా, అసలు వీరిని చూడడానికి మీరు ఎందుకు రావాలని చెప్పి రాధ శ్యామ్ని అడుగుతూ ఉంటుంది. అది విన్న శ్యామ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నా కొడుకుని చూడడానికి నేను రాకూడదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు మీరు రాకూడదు, మీరు వాడి బాగోగులు చూసుకున్నప్పుడు వాడిని ఎందుకు చూడడానికి రావాలి, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి రాధ శ్యామ్తో అంటుంది. అది చూసి పండు అయితే అమ్మ నాన్నని ఎలాగైనా సరే నేనే కలపాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.